మన సినిమా రంగంలో ఈ మధ్య కాలంలో వరుస విషాదకరమైన వార్తలు వింటూనే వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులని కోల్పోతూ వచ్చాము. అయితే విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటిగా అడుగుపెట్టి తన అందంతో నటనతో కొన్ని దశాబ్దాల పాటు చిత్రసీమ రంగంలో స్టార్ హీరోయిన్గా రాణించడం మాత్రమే కాదు, భారతదేశ చలనచిత్రసీమ రంగంలోనే చెప్పుకోదగ్గ నటిగా మంచి గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న అలనాటి మేటి తారామణుల్లో ఒకప్పటి స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన ప్రముఖ సీనియర్ మోస్ట్ స్టార్ హీరోయిన్ ఇక లేదు అన్న వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తుంది. అసలే ఈ మధ్య కాలంలో అలాంటి ప్రముఖ స్టార్ హీరోయిన్స్ అకస్మాత్తుగా కన్నుమూసిన నేపథ్యాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ గొప్ప నటీమణి ఎవరో కాదండి, సంధ్యారాం శాంతారాం గారు. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని నేనంటాను. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై నుంచి డెబ్బై వరకు తనదైన నటనతో అందం భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చెప్పుకోదగ్గ స్టార్ హీరోయిన్గా ఆ రోజుల్లోనే ఇండస్ట్రీస్ని షేక్ చేసింది. మరి మరి అలాంటి సంధ్యారాణి గారు మొట్టమొదట మరాఠీ చిత్రసీమ రంగంతో తన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత హిందీలోను, మరాఠీలోను, అంతేకాకుండా కన్నడలోను ఎన్నో సినిమాలలో నటించింది. పంతొమ్మిది వందల యాభై నుంచి అరవైలో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే జనక్ జనక్ పాయల్ బాజే, దో ఆంకే బరాహత్, పింజారా, నవ్రంగ్ వంటి సినిమాల్లోని నటన ఆ రోజుల్లోనే ప్రేక్షకులని బాగా అలరించింది. అలా అప్పట్లోనే స్టార్ హీరోయిన్గా హిందీ మరియు మరాఠీ చిత్రసీమ ఇండస్ట్రీస్ని ఒక ఊపు ఊపేసింది. ఇక హీరోయిన్గా తన కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే అప్పట్లోనే డైరెక్టర్గా రాణిస్తున్న వి శాంతారాం అనే వ్యక్తితో ప్రేమలో పడి పెళ్లి చేసుకుని సంధ్యారాణి కాస్త సంధ్యారాణి శాంతారాంగా మారిపోయింది. అలాంటి సంధ్యారాణి గారు వయసు తొంభై ఏళ్ళు. ఈ మధ్య కాలంలోనే గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె అకస్మాత్తుగా గుండెపోటుతో కన్నుమూసింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఇటు బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో అలనాటి సీనియర్ ప్రముఖ నటీనటులు, దర్శకులు, ప్రొడ్యూసర్లు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తూ ఓ ప్రముఖ నటిని కోల్పోవడం నిజంగా దురదృష్టం, ఆవిడ లేని లోటు ఎవరూ తీర్చలేనిది అంటూ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నవారే. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో మన చిత్రసీమ రంగం ఇప్పుడు విషాదంలో మునిగిపోయి ఉంది. మరి ఇంతటి విషాదం నుండి సంధ్యారాణి గారి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె ధైర్యాన్ని, ఈ గొప్ప నటీమణి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.